Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. జాతీయ స్థాయిలో విశిష్ట అవార్డుకు ఎంపికైన జంతు శాస్త్ర అధ్యాపకులు డాక్టర్ అంకంరెడ్డి శ్రీనివాసరావు. ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ సంస్థ జైపూర్లో అవార్డు అందజేత. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణాదేవిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జంతుశాస్త్ర అధ్యాపకునిగా విధులు నిర్వహిస్తున్న అంకంరెడ్డి శ్రీనివాసరావుకు జాతీయ స్థాయిలో విశిష్ట అవార్డుకు ఎంపికయ్యారు. ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ సంస్థ దేశవ్యాప్తంగా విద్యారంగంలో విశిష్ట సేవలు అందించిన 50 మందిని ఎంపిక చేశారు. అందులో ఈ ప్రాంతం నుండి జంతు శాస్త్ర అధ్యాపకుడు అంకంరెడ్డి శ్రీనివాసరావు ఎంపిక కావడం జరిగింది. వీరికి సెప్టెంబర్ 15 న రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో అవార్డును ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ సంస్థ అందించనుంది. అంకంరెడ్డి శ్రీనివాసరావు 2004లో ప్రభుత్వ కళాశాలలో జంతు శాస్త్ర అధ్యాపకునిగా చేరి ఎందరో విద్యార్థులను ఉన్నత స్థానాలకు తీర్చిదిద్దారు. దీంతో శ్రీనివాసరావుకు డాక్టరేట్ కూడా లభించింది. అంకంరెడ్డి శ్రీనివాసరావు ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ సంస్థ అవార్డుకు ఎంపిక కావడంతో కృష్ణదేవిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీహరి, అదనపు ప్రిన్సిపల్ రుత్తల గంగరాజు, సహచర అధ్యాపకులు, ఈ ప్రాంత ప్రజానీకం అభినందనలు తెలియజేశారు.
నా పేరు అంకంరెడ్డి శ్రీనివాసరావు. నేను ప్రస్తుతం ప్రభుత్వ జూనియర్ కళాశాల కృష్ణదేవిపేట నందు జంతుశాస్త్ర అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. నేను 2024 సంవత్సరం నుంచి ప్రస్తుతం ఇప్పటివరకు కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేయడం జరిగింది. నేను 2004 సంవత్సరం మొట్టమొదటిగా నర్సీపట్నం నందు 2004 సంవత్సరం నుంచి 2013 సంవత్సరం పనిచేయడం జరిగింది. తర్వాత 2013 నుంచి 2017 వరకు ప్రభుత్వ జూనియర్ కళాశాల వడ్డాది మాడుగులందు పనిచేయడం జరిగింది. ప్రస్తుతం 2017 సంవత్సరం నుంచి పేడీపేట నందు ఇప్పటి వరకు కూడా పనిచేయడం జరిగింది. ఈ మధ్యన Indian Innovative School Awards Rajasthan Jaipur వారు దేశం మొత్తం మీద 50 మంది అత్యుత్తమ టీచర్లు, రీసెర్చ్ స్కాలర్స్, అధ్యాపకులను ఎంపిక చేయడం జరిగింది. దీనికి దేశం మొత్తంగా 1000కి పైగా నామినేషన్లు వేయడం జరిగింది. అలాగే అప్లై చేయడం జరిగింది. ఇందులో నిన్న సెలెక్టెడ్ లిస్ట్లో నా పేరు ఉండడం చాలా మంచి పరిణామంగా నేను కోరుకుంటున్నాను. దీనికి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. సెప్టెంబర్ 15వ తేదీన Indian School of Innovative Awards తరఫున ఈ అవార్డుని స్వీకరించడానికి జైపూర్ రమ్మని ఆహ్వానం అందింది. దీనికి జూన్ 14వ తేదీ నేను వెళ్ళడం జరుగుతుంది. గత 20 సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి, అలాగే రీసెర్చ్ రంగంలోనే డాక్టర్లుగాను ఉన్నత విద్యను అభ్యసించడానికి నేను ఎంతో కృషి చేయడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు అవార్డుకి ఎంపిక చేయడం జరిగిందని నేను అనుకుంటున్నాను. దీనికి చాలా శుభపరిణామంగా నేను విశ్వసిస్తున్నాను.
77TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.